Welcome to Politikos Media. ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియాన్ని కొనసాగించాలని కోరుతూ విశాఖలో దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిరసన వ్యక్తమవుతుంది. అసలు వీళ్ళు ఎందుకు దీన్ని కొనసాగించాలంటున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, చెప్పండి, ఎందుకు ఈ పాఠశాలలో englishmedim కొనసాగించాలని మీరు నిరసన చేపట్టారు? అంటే గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా మారబోతుంది?
గత ప్రభుత్వం ఇంగ్లీష్ ప్రభుత్వ పాఠశాలలో englishmedim ప్రవేశపెట్టిందండి. ఈ ఈ ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది. ఈ మధ్యలో మొన్న మూడు రోజుల క్రితం ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో విజయవాడలో ప్రపంచ ఆరవ తెలుగు మహాసభలు జరిగాయి. ఆ మహాసభలు చాలా తీర్మానాలు ఆమోదించాయి. ఆ తీర్మానాల్లో ఒక తీర్మానం పట్ల మాకు తీవ్ర అభ్యంతరం ఉంది. ఆ తీర్మానం ఏంటంటే, అది ప్రవేశపెట్టింది మాజీ చీఫ్ జస్టిస్ నూతలపాటి వెంకటరమణ గారు. ఆయన ఏమంటారంటే, నేను గత ప్రభుత్వం బాధితుణ్ణి, ఈ ప్రభుత్వం తెలుగును నాశనం చేయటం కోసం జీవో ఎనభై ఐదు తెచ్చింది, వెంటనే ఆ జీవో ఎనభై ఐదు రద్దు చేయాలని చెప్పి ఆయన తీర్మానం ప్రవేశపెట్టారు. ఏమిటి ఆ జీవో ఎనభై ఐదు అంటే, ప్రభుత్వ స్కూళ్ళలో englishmedim ప్ర ప్రవేశపెట్టడం జీవో ఎనభై ఐదు, అది రద్దు చేయమని ఆయన అడుగుతున్నారు. మేము దానికి పూర్తిగా వ్యతిరేకం. ఎందుకంటే ఈ విద్యా వ్యవస్థలో ఎవరు కాంపిటీషన్లో ముందుంటే వాళ్ళకే ఉద్యోగాలు వస్తున్నాయి. ప్రపంచీకరణలో పోటీలో ఇంగ్లీషు మాంద్యం అనేది భాష అనుసంధానికి అదే ముఖ్యమైనది ప్రపంచం మొత్తం మీద. అలాంటిది ఇంగ్లీష్ వచ్చిన పిల్లలు, తెలుగు వచ్చిన పిల్లలు, తెలుగులో చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాల్లో చాలా తేడాలు ఉంటున్నాయి. ఈ పోటీకి తట్టుకోలేకపోతున్నారు. అందుకనే గత ప్రభుత్వం englishmedim ప్రవేశపెట్టింది. కాబట్టి మేము అడిగేది, ఈ తీర్మానం ఇంగ్లీష్ మీడియంకి వ్యతిరేకం. ఆ తీర్మానాన్ని వ్యతిరేకిస్తూ ప్రభుత్వ స్కూల్లో ఇంగ్లీష్ మీడియంని కొనసాగించాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రెండవది, ఇక ఇంగ్లీషు తెలుగు వికాసం కోసం బడుగులు విద్యా భవిష్యత్తు నాశనం చేయొద్దు. తెలుగును బతికించడానికి పేద పిల్లలకు కావాల్సి వచ్చారా? దాన్ని వేరే మార్గాలు చాలా ఉన్నాయి కదా. తెలుగును ప్రోత్సహించాల్సింది ఎవరు? ప్రభుత్వం కదా. ప్రభుత్వ వ్యవహారాలన్నీ పూర్తిగా తెలుగులో సాగాలి కదా. ఈ ప్రభుత్వం భాగంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ కూడా ఉంది కదా. మరి ఇదే నూతలపాటి వెంకటరమణ గారు ఎన్ని తీర్పులు తెలుగులో ఇచ్చుంటారు? వారి పిల్లలు ఎక్కడ చదువుతున్నారు? వీరి పిల్లలేమో అమెరికాలో చదవాలా, మా పిల్లలేమో వీళ్ళు పశువుల దొడ్లో పాలేళ్ళుగా ఉండాలా? ఇంగ్లీష్ ఆపేస్తే డ్రాపింగ్స్ పెరిగి మా పిల్లల పరిస్థితి అదే అవుతుంది. కాబట్టి ఇంగ్లీష్ కొనసాగించాలి. తెలుగును బతికించడానికి మరొక మార్గాలు ఏమైనా ఉన్నాయంటే అన్నీ చేయండి, దానికి మేము వ్యతిరేకం కాదు. కోర్టులో వకీళ్ళ మధ్య వాదోపవాదాలు తెలుగులో సాగాలి. పోలీస్ స్టేషన్ నుంచి కోర్టుకు సమర్పించేటువంటి దరఖా దస్తావేజులన్నీ కూడా, కాగితాలన్నీ కూడా తెలుగులోనే సాగాలి. రిమాండ్ రిపోర్ట్లు, ఎఫ్ఐఆర్లు, ఛార్జ్ షీట్లు అన్నీ.
తీర్పు ప్రతులు తెలుగులో ఇవ్వాలి. ఇవాళ ఒకటో తరగతి నుండి విశ్వవిద్యాలయం వరకు అన్ని విభాగాల్లోనూ తెలుగుని ప్రధాన సబ్జెక్టుగా పెట్టండి. కార్పొరేట్ స్కూళ్ళు అన్ని స్కూల్లో కూడా తెలుగును ప్రధాన సబ్జెక్టుగా పెట్టండి. తెలుగును ప్రోత్సహించడం కోసం తెలుగు సినిమాలు, తెలుగు కళలు, కళాకారులు, కవులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ప్రోత్సాహం ఇవ్వండి. వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్లు ఇవ్వండి, రాయితీలు కల్పించండి. తద్వారా తెలుగు రాష్ట్రాల్లో తెలుగుని బతికించండి. తెలుగుని బతికించడం కోసం బడుగు విద్యార్థుల తాలూకా విద్యా భవిష్యత్తుని చంపేయొద్దని చెప్పి మా ప్రధాన డిమాండ్.
అంటే ఇలా మార్పు చెందితే అంటే పిల్ల విద్యార్థులకు కూడా ఒక అపనమ్మకం ఏర్పడుతుంది. మేము ఏం చదవబోతున్నాం, ఏం చదవాలనుకుంటున్నాం అంటే కొంతకాలం అంటే తెలుగు మీడియం అని, తర్వాత englishmedim అని కొంచెం విద్యార్థులు అంటే ఇంకా స్కూల్ దశలో అంటే చాలా అప్పటికే వాళ్ళు చాలా కన్ఫ్యూజ్తో ఉంటారు. సో ఇవన్నీ కూడా వాళ్ళ మైండ్ కొంచెం ఎఫెక్ట్ పడే అవకాశం ఉందండి.
అది కూడా అందుకనే గందరగోళం ఉండకూడదు పిల్లల్లో. ఆరో తరగతికి వెళ్ళిన తర్వాత నేను ఏ మీడియము, ఆహా తెలుగు మీడియం వచ్చేస్తుంది కదా అని చెప్పి ఇంగ్లీష్ని నెగ్లెక్ట్ చేయటము, అలాంటి గందరగోళం ఉంటుంది. కాబట్టి స్టాండర్డ్ ఉండాలి. ఇప్పుడు గత ప్రభుత్వం పెట్టిన పాలసీల్లో కొన్ని చెడ్డవి ఉండొచ్చు, కొన్ని మంచివి ఉంటాయి. ఇవాళ ఫీజు రీఎంబర్స్మెంట్ ఎవరు పెట్టారు? వైఎస్ రాజశేఖర రెడ్డి పెట్టారు. మరి chandrababu naidu అమలు జరిపారు కదా. chandrababu naidu పెన్షన్ పెంచారు, మరి జగన్మోహన్ రెడ్డి అమలు జరిపాడు కదా. జగన్మోహన్ రెడ్డి పెట్టిన మనకు నచ్చలేదు, కొన్ని తీసేసాం కదా. అది ఇది నచ్చదు కాదు. ఎవరు అడగాలి? ఈ పిల్లల తల్లిదండ్రులు అడగాలి, మేము మేము మాకు englishmedim వద్దు అని చెప్పి. ఎవరు అడుగుతున్నారు? వాళ్ళ మనవలు కొడుకులు అమెరికాలో చదివేటువంటి పెద్దలు ఉన్నారే, రాజకీయ నాయకులు, ఇలాంటి జడ్జిలు, వీళ్ళు అడుగుతున్నారు. వీళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు చెప్పండి? ఇవాళ ప్రభుత్వ స్కూల్లో చదివేటువంటి పిల్లలు నలభై ఐదు లక్షల మంది పిల్లలు ఉన్నారండి. ఈ నలభై ఐదు లక్షల అందరూ కూడా ఎస్సీ బీసీలు, ఎస్సీ ఎస్టీ బీసీలు. మరి ఈ ప్రభుత్వానికి బ్యాక్ బోన్ బీసీ కదా. ముప్పై ఐదు లక్షల మంది బీసీ పిల్లలే. మరి వాళ్ళ భవిష్యత్తు నాశనం చేస్తారు చంద్రబాబు అంగీకరిస్తాడే నేను ఒప్పుకోవట్లా, అనుకోవట్లేదు. చంద్రబాబు గారు, మరి మీ బ్యాక్ బోన్ బీసీ వర్గం, సామాజిక వర్గం పిల్లలందరూ నష్టపోతారు. వాళ్ళకి englishmedim దూరం చేయొద్దు. తెలుగు మీడియం అని ఎవరో పెట్టారు కదా అని చెప్పి మీరు రద్దు చేయొద్దు. ఖచ్చితంగా englishmedim కొనసాగాలి. ఆ క్రెడిట్ మీకు కూడా రావాలి. ఈ ప్రభుత్వం పిల్లలందరికీ విద్యాభివృద్ధి చేసి ఉద్యోగాలు సంపాదించాము, రాష్ట్రం పురోభివృద్ధిలో సాగుతున్న క్రెడిట్ మీకు కూడా రావాలంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వ విద్యా వ్యవస్థ బాగుపడాలి, క్వాలిటీ పెరగాలి, నాణ్యత పెరగాలి. ఈ నాణ్యతకి ఇంగ్లీషే ఉపయోగపడుతుంది.
సార్ మీరు చెప్పండి, మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రధానంగా?
ఈ ప్రపంచ పోటీలో పోటీ వ్యవస్థలో englishmedim అనేది చాలా ప్రాముఖ్యమైంది. మరి బడుగు బలహీన వర్గాలు అయినటువంటి జనాభా ఎక్కువ ఉన్నటువంటి ప్రజల పిల్లలందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు కాబట్టి ఆ ప్రభుత్వ పాఠశాలలో englishmedim కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ప్రపంచ మహా తెలుగు మహాసభలో ఆరో సభలో ప్రవేశపెట్టినటువంటి కొన్ని అమెండ్మెంట్స్ ఏటయ్యో ఏటైతే ఉన్నాయో అందులో englishmedim రద్దు చేయాలని చెప్పేసి మన ఎక్స్ జడ్జి గారు అయినటువంటి నూతలపాటి వారు చెప్పారు. మరి అది తిరస్కరిస్తున్నాం, మేమందరూ కూడా వ్యతిరేకిస్తున్నాం కూడా. కాబట్టి తెలుగు తెలుగు బతికించండి. తెలుగుకి మేము వ్యతిరేకలం కాదు. తెలుగు భాషకి తెలుగు భాషా ప్రవీణులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మీరు ప్రోత్సాహాలు ఇచ్చి మరి తెలుగుని బతికించండి. తద్వారా మరి ప్రపంచానికి తెలుగు భాషా ప్రావీణ్యత ఏటో అన్నది చాటి చెప్పండి. మేము అది దానికి వ్యతిరేకం కాదు. కానీ ప్రభుత్వ పాఠశాలలో మొత్తం englishmedim కొనసాగించాలని మా విదసం ఐక్యవేదిక ప్రకారంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
సార్ మీరు చెప్పండి, ముఖ్యంగా అంటే పిల్లల వయసు అంటే స్కూల్కి వెళ్ళే పాఠశాల విద్యార్థులు కొంచెం ఆందోళన చెందే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే వాళ్ళు తెలుగు మీడియం అని englishmedim అని ఈ సందిగ్ధత నెలకొంటుంది. సో మీరేం చెప్తారు
లాస్ట్ అంటే లాస్ట్ టైంలో కూడా ఉప ఉపరాష్ట్రపతి గారు వెంకయ్య నాయుడు గారు కూడా englishmedim తీసేయాలా, తెలుగుని అభివృద్ధి చేయాలని అప్పుడు ఆయన కూడా సెలవు ఇచ్చారు. కానీ ఆయన పిల్లలు మాత్రం పార్లలో చదివారు, ఆయన కొడుకులు కూడా పార్లలో చదివారు. అలాగే ఇప్పుడు విజయవాడలో జరిగిన పెద్దలు కూడా ఇంగ్లీష్ మీడియంని రద్దు చేసి తెలుగు మీడియం పునరుద్ధరించాలంటే ఇక్కడ మేము మేము నాశనం అయిపోతాం. వాళ్ళు మా పిల్లలు, దళితుల పిల్లలు, ఈ కొండ కొండ పిల్లలు వీళ్ళంతా కూడా నాశనం అయిపోతారు, వాళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోతుంది. ఎందుకంటే ఆర్థికంగా మేము వెనకబడి ఉన్నాం. మాకు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఇంగ్లీష్ మీడియంని మేము చాలా స్వాగతించాం. కాబట్టి ఈ englishmedim స్వాగతించాలని మా chandrababu naidu నాయుడు గారికి మేము డిమాండ్ చేస్తున్నాం.
చెప్పండి సార్, మీరే మీరే డిమాండ్ చేస్తారు?
మా డిమాండ్ ఇప్పుడు చెప్పారు కదా మా గౌరవ పెద్దలందరూ అదే మాట. ఇది ఒక దిశ ఐక్యవేదికే కాదు, చాలా సంఘాలు ఉన్నాయి. అది కూడా బాగా ముందుకొచ్చి దీన్ని ఈ వ్యతిరేకానికి వాళ్ళు కూడా నినాదాలు ఇవ్వాల్సిందిగా ప్రతి ప్రపంచంలో ఉన్న, ఆంధ్రప్రదేశ్లో ఉన్న, ఇండియాలో ఉన్న తెలుగు ఎవరైతే ఉన్నారో ప్రజలు వాళ్ళు కూడా స్పందించాలి. మీడియా ద్వారాగా మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
ఇది వీరైతే చెప్తుంది ఏదైతే ప్రభుత్వ పాఠశాలల్లో ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియాన్ని కొనసాగించాలని అయితే వీరు కోరుకుంటున్నారు. ఎందుకంటే ముఖ్యంగా ఎక్కువ ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు చెందిన విద్యార్థులే కావడం, వీళ్ళ భవిష్యత్ అంతా కూడా ఇంగ్లీష్తో ముడిపడి ఉంటుందని అలాంటి ఇంగ్లీష్ను మీడియంని కొనసాగించాలని వీరైతే ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.